Hi friends, welcome to Swathi fashion tailors. మనం ఈరోజు బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి హై నెక్ బ్లౌజు. నెక్ అనేది తక్కువ ఉంటుంది, మనకి వీప్ అనేది ఎక్కువ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. దీన్నే మనం హై నెక్ బ్లౌజ్ అంటారు, పెద్దవాళ్ళ బ్లౌజ్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, నా వాయిస్ అయితే కొంచెం క్లారిటీ లేదు, వాయిస్ కొంచెం జలుబు చేయడం వల్ల క్లారిటీ మిస్ అయింది ఫ్రెండ్స్. మీకు ఎక్కడన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది మనకి మీటర్ లైనింగు క్లాత్ అన్ని చూసుకొని మనం ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలాగా, కోరంచులు ఆపోజిట్ ఉండేలాగా నేను ఇలాగైతే పరుచుకుంటున్నాను. ఈ బ్లౌజ్ కటింగ్ అనేది పూర్తిగా బిగినర్స్ కోసం అండి. ఈ వీడియో అయితే చూస్తే ఇంట్లో మీ బ్లౌజెస్ మీరే ఒక టెన్ మినిట్స్లో ఈ వీడియో కనుక మీరు చూస్తే మీ బ్లౌజెస్ అనేవి మీరే కటింగ్ చేసుకొని నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా సింపుల్ మెథడ్లో ఫిట్టింగ్ అయితే చాలా బాగా వస్తుందండి. మీకు నచ్చితే ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి, క్లారిటీగా పూర్తి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. పది నిమిషాలే, ఎక్కువైతే నేను పెట్టట్లేదు. సో పది పన్నెండు నిమిషాల్లో మన బ్లౌజ్ అనేది చూస్తే మన బ్లౌజ్ మనం ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. ఎక్కడ టేప్ అనేది నేను యూజ్ చేయట్లేదు, కేవలం మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంటే సరిపోతుంది. ఆ ఆది బ్లౌజ్ తోటి నేను బ్లౌజ్ కటింగ్ అని చేస్తాను చూడండి. ఇది వచ్చేసి హై నెక్ బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ మనకిచ్చిన ఆది బ్లౌజ్ ఇలా ఉంది. ఇది పెద్ద సైజ్ బ్లౌజు, అలాగే పెద్దవాళ్ళది అనమాట. దీన్ని ఏ విధంగా మనం కటింగ్ చేసుకోవాలో, ఇలాంటి బ్లౌజెస్ వచ్చినప్పుడు మనం కటింగ్ ఏ విధంగా చేసుకోవాలి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది ఎలా వస్తుంది అనేది మీకు క్లారిటీగా చెప్తాను ఫ్రెండ్స్. చూడండి, ముందైతే కింద ఒక లైన్ గీసుకున్నాను, అది ఖర్చుల కోసం. అలాగే బ్లౌజ్ బ్యాక్ డాట్ దగ్గర ఇలా పట్టుకున్నప్పుడు కరెక్ట్గా మనకు బ్లౌజ్ పొడవు అనేది తెలిసిపోతుంది. ఇలా మార్క్ చేసుకుంటున్నాను చూడండి. టూ లైన్స్ అయితే గీసుకుంటున్నాను. ఫస్ట్ లైన్ వచ్చేసి మనకి డాట్ పొడవు, మన బ్యాక్ పార్ట్ పొడవు, అలాగే ఇంకొక లైన్ వచ్చేసి ఖర్చు కోసం. ఇప్పుడు ఈ రెండు డాట్స్ అనేవి ఇలా కలుపుకుంటూ లైన్ అయితే గీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు క్లారిటీగా చెప్పడానికైతే ట్రై చేస్తున్నాను. ఎక్కడన్నా మీకు క్లారిటీ మిస్ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇది వచ్చేసి మనం బ్యాక్ డాట్ పొడవు అనమాట. ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకిచ్చిన ఆది బ్లౌజ్ ఏదైతే ఉంటుందో ఆది బ్లౌజు బ్యాక్ వెనక సైడు మనకి ఒక బ్యాక్ డాట్ అయితే వేసుకుంటాం కదా, ఆ డాట్ని ఇలా పట్టుకున్నప్పుడు మనకి పొడవు అనేది కరెక్ట్గా తెలిసిపోతుంది. షోల్డర్ ఖర్చు దగ్గరికి, అలాగే కింద బ్యాక్ డాట్ దగ్గర పొడవు అనమాట పట్టుకుంటే కరెక్ట్గా మనకి బ్లౌజ్ పొడవు అనేది తెలిసిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా బ్లౌజ్ పొడవు అనేది మనం మెజర్ చేసుకోవాలి. కొత్త వాళ్ళైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనం ఈ బ్లౌజ్ అనేది ఏ విధంగా కటింగ్ చేసుకున్నానో మీకు క్లారిటీగా అర్థమవుతుంది. చూడండి, ఇప్పుడు బ్లౌజ్ అనేది ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకున్నాను. మనకి మెయిన్గా బ్యాక్ పార్ట్ అనేది ఇక్కడ మనం మెజర్ చేసుకుంటున్నాం కాబట్టి బ్యాక్ డాట్ పొడవు అది ఇలా వేసుకోవాలి. చూడండి, నెక్ ఆది బ్లౌజులో ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. సింపుల్గా చాలా ఈజీ పద్ధతిగా బిగినర్స్కి అర్థమయ్యేలా ఉండడం కోసం నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. అలాగే షోల్డర్ దగ్గర కూడా చూడండి, నడుము దగ్గర కూడా ఒక వేలు అయితే డాట్ కోసం, రెండు వేలు ఖర్చు కోసం అయితే పెట్టాను. అలాగే చంక దగ్గర కూడా ఇది వచ్చేసి మెయిన్ స్టిచ్, అలాగే డాట్ కోసం ఖర్చు వచ్చేసి ఒక రెండు వేలు ఉండేలాగా పెట్టుకుంటున్నాను అనమాట. అలాగే చంక దగ్గర ఆమ్ రౌండ్ కూడా సేమ్ ఆది బ్లౌజులో ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది చాలా ఈజీ పద్ధతి. ఎంత బిగినర్స్ అయినా కూడా బ్లౌజ్ కటింగ్ రాని వాళ్ళు కూడా ఈ మెథడ్ ఫాలో అయితే ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. మీ బ్లౌజెస్ మీరే స్టిచ్ చేసుకోవచ్చు, చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఈ విధంగా మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది మెజర్ చేసుకుంటే చాలా ఈజీగా సింపుల్గా నీట్గా అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా పట్టుకున్నప్పుడు మనకు చెస్ట్ అనేది తెలిసిపోతుంది, కరెక్ట్గా ఇక్కడికి వచ్చిందనమాట. చూడండి, చాలా సింపుల్గా ఈజీగా నేను బ్లౌజ్ అనేది ఎలా మార్క్ చేసుకున్నానో ఇప్పుడు చూడండి, చంక ఆమ్ రౌండ్ అనేది ఒక్కసారి మెజర్ చేసుకుంటున్నాను. ఇది అనేది మనకు కరెక్ట్గా మ్యాచింగ్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూడండి, కరెక్ట్గా సరిపోయింది. సో ఇదన్నమాట. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకొని బ్యాక్ పార్ట్ అనేది ఏ విధంగా మార్కింగ్ అయితే చేసుకున్నానో అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోవడమే ఫ్రెండ్స్. చాలా ఈజీగా సింపుల్ పద్ధతిలో అయితే నేను ఈ బ్లౌజ్ కటింగ్ అనేది మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎంత రాని వాళ్ళు కూడా బిగినర్స్ ఈ వీడియో చూస్తే ఒక పది నిమిషాలు కనుక ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడగలిగితే మీ బ్లౌజెస్ మీరే కటింగ్ చేసుకొని ఇంట్లోనే స్టిచ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది. సో ఇదన్నమాట బ్యాక్ పార్ట్ అనేది మనకి ఇలా రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు బ్యాక్ డాట్ కోసం నేను ఇలా ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడికి మనకి బ్యాక్ డాట్ అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు మనకి సైడ్ జాయింట్లు వేసినప్పుడు చంక దగ్గర ముడతలు కానీ బ్యాక్ సైడ్ నడుము దగ్గర ఎత్తి పెట్టడం లాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. అలాంటివి రాకుండా ఉండాలంటే చూడండి, నేను ఇప్పుడు ఏ విధంగా మీకు లైట్గా మనం డాట్ బ్యాక్ డాట్ వేసుకున్నాం కదా, బ్యాక్ డాట్ దగ్గర నుంచి సైడ్కి ఒక పావించి ఖర్చు అనేది కటింగ్ చేసుకోవాలి. అది కూడా ఎలా అనేది మీకు చూపిస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, మనం బ్యాక్ బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ డాట్ దగ్గర నుంచి చూడండి ఒక పావించు ఈ విధంగా మనం కొంచెం లో అనేది తీసేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఇలాగా అప్పుడు సైడ్ జాయింట్ వేసుకున్నప్పుడు చాలా అంటే చాలా నీట్గా వస్తుంది, ఎక్కువ తక్కువలు అనేవి లేకుండా కరెక్ట్గా వస్తుంది మనకి. ఇక్కడ మనకి బ్యాక్ డాట్ అనమాట, గుర్తు కోసం ఒక టక్ అయితే ఇచ్చేసాను.
ఇప్పుడు మనం బ్లౌజులు హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. హ్యాండ్స్ కోసం చూడండి ఒక లైన్ అయితే గీస్తున్నాను. ఇది ఖర్చు కోసం అన్నమాట. ఖర్చు కోసం ఇలా గీసుకున్న తర్వాత మనకు ఇచ్చిన ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ని హ్యాండ్ బ్యాక్ పార్ట్ ఇలా పరుచుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ని ఇలా పరుచుకోవాలి. బ్యాక్ పార్ట్ పైకి వచ్చేలాగా పరుచుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, హ్యాండ్ వెడల్పు అలాగే డీపు, హ్యాండ్ పొడవు, అలాగే ఖర్చు కోసం ఇంకో పావించు, ఇలా మూడు మార్కింగ్లు అయితే చేసేసుకొని నేను బ్లౌజ్ పార్ట్ని తీసేసాను. చూడండి, ఇప్పుడు ఇలా లైన్స్ అనేవి గీసుకున్నాను అనమాట. మనకి ఈ సైజు వాళ్ళకి మూడున్నర అయితే చంక డౌన్ పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. అది ఒకసారి ఉందా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ అనేది ఒకసారి ఎక్కువ తక్కువలు ఉండొచ్చు, అందుకని సరే ఒక్కసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి హ్యాండ్ ఈ విధంగా కటింగ్ అయితే అయిపోయింది. నీట్గా హ్యాండ్ కటింగ్ అయితే చేసేస్తున్నాను ఫ్రెండ్స్, ఇలా అన్నమాట. ఇక్కడ వచ్చేసి సైడ్ జాయింట్లు పడతాయి, అది ఎలా అనేది స్టిచ్చింగ్లో అనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేయాలి. ఇప్పుడు క్రాస్ మిగిలిన క్లాత్ని ఇలా క్రాస్గా వేసుకున్నాను. ఇది క్రాస్ అన్నమాట, క్రాస్ కటింగ్ కాబట్టి బ్లౌజు క్రాస్ కటింగ్ కోసం. అలాగే బ్యాక్ పార్ట్ని ఇలా కొంచెం కింద ఒక రెండేళ్ళు అడ్డేళ్ళు ఫోల్డింగ్ అనేది చేసుకుంటున్నాను. ఎవరికైనా సరే బ్యాక్ పార్ట్లో నుంచి ఒక టూ ఇంచెస్ ఫోల్డింగ్ అయితే చేస్తే మిగిలింది మనకి ఫ్రంట్ పార్ట్ పొడవుగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది అనేది కొండ గుర్తు. నేను చాలా వీడియోలు అయితే మీకు చెప్తున్నాను, మళ్ళీ అయితే చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. బ్యాక్ పార్ట్ పరుచుకొని నీట్గా అవుట్లైన్ అనేది గీసేసుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ని ఇలా రెండు వేళ్ళు లోపలికి అంటే ఒక టూ ఇంచెస్ ఉండేలాగా ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను అనమాట. ఇలా చేసుకున్నాక మిగిలింది అయితే మనకి బ్యాక్ ఫ్రంట్ పార్ట్ పొడవుగా మనం మెజర్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక పావించు లోపలికి మార్క్ చేసుకున్నాను. అలాగే ఇది నెక్ అనమాట. చూడండి, నేను ఇక్కడ ఉజ్జాయింపుగా మార్కింగ్ అయితే చేశాను. ఆది బ్లౌజులు మీకు ఒకసారి చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఆది బ్లౌజ్ మనకి ఇచ్చిన ఆది బ్లౌజ్లో నుంచి ఉక్సులు ఉక్సులు పట్టి వైపు ఈ విధంగా పట్టుకున్నప్పుడు చూడండి కరెక్ట్గా మనకి సరిపోయింది, ఇక్కడికి వచ్చిందనమాట. సో ఇది ఫ్రంట్ నెక్ ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. అలాగే పైనుంచి కిందకి ఒక ఫోర్ ఉక్సుల దగ్గరికి నేను మార్కింగ్ చేసుకుంటున్నాను చూడండి ఇక్కడికి. సో కొంచెం కొంచెం డిఫరెన్స్ అయితే వచ్చింది, పెద్దగా అయితే ఏమి లేదు. మనం ఉజ్జాయింపుగా గీసుకున్నది కూడా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మెయిన్ డాట్ షోల్డర్ దగ్గర నుంచి పైనుంచి ఖర్చుతో కూడా కలిపేసి మనం ఇలా పట్టుకున్నప్పుడు మెయిన్ డాట్ పొడవు అనేది మనకు కరెక్ట్గా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది అనేది ఇక్కడ మనం లాగకూడదు, చాలా అంటే చాలా ఫ్రీగా పట్టుకోవాలి.
సో కరెక్ట్గా మనకి మెయిన్ డాట్ కూడా పొడవు అనేది సరిపోయింది. అందుకని నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో వచ్చి షేప్ అనేది డ్రా చేస్తున్నాను. అలాగే సైడ్ జాయింట్ సైడ్ జాయింట్ కూడా ఆది బ్లౌజులో ఏ విధంగా ఉందో చూసుకొని మనకి ఎంత కావాలో అంతే మార్కింగ్ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడికి స్టిచ్ ఇక్కడికి వస్తుంది, ఒక పావు ఇంచు పైకి అనమాట. సో ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోతుంది. చిన్న చిన్న మార్పులతో ఫ్రంట్ పార్ట్ ఈజీగా కటింగ్ అనేది చేసుకోవచ్చు. కానీ ఇక్కడ చిన్న టిప్ అయితే ఉంది ఫ్రెండ్స్. చాలామంది ఎక్కువగా బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత ఉక్సులు కాజా దగ్గర షేప్ షేప్ దగ్గర షేప్ పట్టి దగ్గర లాగినట్టుగా గట్టిగా ఉంటుంది, కొంచెం టైట్గా పట్టేసినట్టు ఉంటుంది అని చెప్పి కంప్లైంట్లు అయితే ఇస్తూ ఉంటారు. అలాంటి కంప్లైంట్లు వచ్చినప్పుడు మనం ఏ విధంగా ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్, చెప్తాను ఫ్రెండ్స్ క్లారిటీగా. చూడండి, నేను ఖర్చు కోసం ఇంకొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఉండేలాగా కట్ చేసుకున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్ పెద్ద సైజు బ్రెస్ట్ ఎక్కువ కాబట్టి మనకి డాట్స్ అనేవి చూడండి ఇలా ఎక్కువ ఎక్కువగా పడతాయి. మెజర్మెంట్స్తో పని లేకుండా డాట్స్ కూడా నేను ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా డాట్ చేసుకున్నప్పుడు పెద్ద సైజు బ్లౌజ్కి చాలా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా నేను డాట్స్ కూడా మార్క్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇదే పద్ధతిలో మీరు కూడా నచ్చితే ఫాలో అవ్వండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇది ఫార్టీ సైజ్ ప్లస్ అనమాట. ఫార్టీ ప్లస్ బ్లౌజు అంటే ఫార్టీ టూ దాకా సైజ్ అనేది ఉండొచ్చు. మనం ఇక్కడ సైజ్ ఎంత అనేది మెన్షన్ చేయలేదు కాబట్టి టేప్ అనేది ఎక్కడ యూజ్ చేయట్లేదు. ఓన్లీ ఆది బ్లౌజ్ ఉంటే చాలు, మనం బ్లౌజ్ ఈ విధంగా కటింగ్ చేసుకోవచ్చు. బిగినర్స్ అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. అప్పుడే నేను ఎంత క్లారిటీగా మీకు కటింగ్ అనేది చెప్పాను మీకు అర్థమవుతుంది. ఈజీగా అదే విధంగా మీరు ఫాలో అయిపోవచ్చు. మీ బ్లౌజెస్ మీరే కటింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మిగిలిన క్లాత్ ఏదైతే ఉందో దానిలో మనం షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. దానికోసం ఇట్లాగా మిగిలిన క్లాత్ అనేది మనం ఇలా పరుచుకొని షేప్ బెల్ట్ కోసం క్లాత్ సరిపోతుందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా డబుల్ ఫోల్డింగ్ వేస్తే రెండు షేప్ బెల్ట్లు అయితే మనకి రావాలి. సో ఆది బ్లౌజ్ చూసుకొని పొడవు ఎడల్పు ఎంత ఉంటుందో చూసుకోవాలి. మనకి ఇది సరిపోదు కాబట్టి నేను సింగిల్ ఫోల్డింగ్లో అయితే తీసుకుంటున్నాను. ఒక షేప్ బెల్ట్ కటింగ్ ఎలా చేయాలో చూస్తే సరిపోతుంది. దాన్ని బట్టి మనం రెండోది కూడా కటింగ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుందంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయడం మటుకి మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా సపోర్టింగ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, కింద అయితే ఖర్చు కోసం ఒక పావించి వదిలేసాను. అలాగే పైన కూడా ఖర్చు కోసం కరెక్ట్గా స్టిచ్ కాడకి నేను మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకొని ఇలా డ్రా చేసుకుంటున్న తర్వాత ఖర్చు కోసం ఒక పావించి పైకి అయితే మార్క్ చేసుకున్నాను చూడండి.
మనకి స్టిచ్కి కరెక్ట్గా మార్క్ చేసుకొని దాని నుంచి పైకి ఒక పావించి ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా షేప్ పట్టి అనేది మనకి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒకటైతే నేను ఇక్కడ తీసేసుకున్నాను, అలాగే రెండోది కూడా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇంత ఈజీగా బ్లౌజ్ కటింగ్ అనేది మీకు ఇంకా ఎక్కడ ఇంత సింపుల్గా అయితే చూసి ఉండరు ఫ్రెండ్స్. మీకు కనుక ఈ ఈ కటింగ్ నచ్చితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ట్రై చేసి చూడండి. ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా బ్లౌజ్ కటింగ్ చేసుకున్నాక ఎలా స్టిచ్ చేయాలనేది నా నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియోనే మీకు చూపిస్తాను. సేమ్ ఎంత నీట్గా వచ్చిందో ఇలా కటింగ్ చేసిన తర్వాత స్టిచ్ చేసిన తర్వాత ఫిట్టింగ్ అనేది ఎంత బాగా వచ్చిందో అనేది మీకు నా నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే కావాలంటే కామెంట్ చేయండి. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా ఇలా కటింగ్ చేసేసుకోవడమే. Okay friends, thank you for watching.